నేనున్నటువంటి ఈ యొక్క ప్లేస్ చూడగలిగితే ఇది బలిపీఠానికి సంబంధించినటువంటి వేదిక. ఇది ఇక్కడే ఆనాటి కాలపు వ్యక్తులందరూ కూడా దైవ వాక్య పరిచర్య చేయడానికి దీన్ని ఏర్పరచడం అనేది జరగలిగాది. ఆ రోజుల్లో కూడా చక్కగా దేవుడు వారికి ఇచ్చిన స్వరాలను బట్టి ఈ యొక్క స్థలమంతా కూడా వారు వినియోగించుకొని చక్కగా వీళ్ళందరూ ప్రైజ్ అండ్ వర్షిప్ చేయడం అనేది కూడా ఇక్కడ జరిగేటువంటిది. అయితే ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా తరాల నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్కరూ కూడా వెనకటి తరంలో ఉన్న వారిని జ్ఞాపకానికి తెచ్చుకుంటూ ఆయా తరాల్లో ఉన్నటువంటి వారు వీరిని ఫాలో అవుతూ చక్కగా దేవుని ఇక్కడ స్తుతించడం కానీ, చక్కగా పాడడం కానీ, ఈ స్థలములోనే దేవుని యొక్క వాక్య పరిచర్య చేయడం కానీ జరుగుతూ ఉంది. నిజంగా దీని అంతటిని మనం గమనించినట్లయితే 1200 సంవత్సరముల క్రితం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ఆలయం ఆ రోజుల్లో ఎలా ఉండగలిగాదో ఈ రోజు కూడా అదే రీతిగా మన కంటికి కనిపిస్తున్నది అంటే నిజంగా దేవుడే దీనికి ఇంత భద్రతను ఇవ్వగలిగాడనే విషయం మనము మర్చిపోకూడదు. కాలానుగుణ్యముగా అనేక మంది వ్యక్తులు కాలగర్భంలో కలిసిపోయినప్పటికీ కూడా దేవుని యొక్క మహిమార్థకంగా ఏర్పాటు చేయబడినటువంటి ఆలయం మాత్రం ఈ రోజు వరకు కూడా ఎక్కడ కానీ దీనికి అంతం అనేది రాకుండా దేవుడు దీని విధంగా నిలపగలిగాడు అంటే దేవుడు మహిమ పొందటానికే ఈ ఆలయాన్ని దేవుడు ఈ రోజు వరకు కూడా అలా ఉంచడం అనేది మనకు తెలియపరచబడుచు ఉంటున్నది. నిజంగా దీని గురించి మనం వర్ణించాలి అంటే ఎంతైనా మనము వర్ణించవచ్చు. కాబట్టి ఈ రోజు వరకు కూడా ఇక్కడ చక్కని ఆరాధన అనేది భక్తులందరూ కూడా రాగలిగి చక్కని ఆరాధన ఇక్కడ చేయడం అనేది కూడా జరగలుగుతుంది. బయట ప్రాంతాల నుండి కూడా చాలామంది వచ్చేటువంటి వారందరూ కూడా మొట్టమొదటిగా లండన్ ప్రాంతంలో చూడాలి అనుకుంటే మొట్టమొదటిగా దీన్ని చూడటానికి చాలామంది వ్యక్తులు రావడం అనేది జరుగుతుంది. దేవుడు అంతగా తన యొక్క భక్తుల ద్వారా దేవుడు మహిమ పొందేటువంటి స్థలంగా ఇది మనకు కనపరచబడుచు ఉంటున్నది. ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ కోయిర వాళ్ళంతా కూడా చక్కగా నిలబడి ఇదంతా కూడా వారు పాడటానికి ఏర్పాటు చేసుకున్నటువంటి స్థలము. ఇక్కడ మనకు కనిపించేవన్నీ కూడా పూర్వీకుల యొక్క చిహ్నాలు. ఇవన్నీ కూడా మనకు కనిపించేవంతా కూడా వాళ్ళకు దేవుడిచ్చినటువంటి తలాంతులు ఏవైతే ఉండగలిగాయో వారు బ్రతికిన దినాల్లో వాటిని సద్వినియోగం చేసుకుంటూ ప్రథమమైన వ్యక్తులు కాబట్టి ఇవి చిహ్నంగా గుర్తుగా ఉండటానికి ఈ విధంగా వీటిని రూపొందించడం అనేది కూడా మనం ఇక్కడ చూడగలం. అటు నుంచి తీస్తారు.